అలా అమ్మకు నేను దూరం అయిపోయాను. వాళ్ళు గీసిన ఆ పిశాచి గీత వల్ల నేను అమ్మ దగ్గరికి వెళ్ళలేను. ఆ దేవుడి పెట్టెని తిరిగి సముద్రంలో చేర్చాలి. ముంచుకు వస్తున్న ఆ ప్రళయాన్ని ఆపాలి. దానికి కారణజన్ముడైన ఒక శక్తిపుత్రుడు కావాలి. అందుకే నిన్ను నేను వెతికి తెచ్చుకున్నాను నేస్తం. నీ పుట్టుక గురించి నీకు తెలీదు. నవగ్రహాలన్నీ ఏకమార్గంలో వచ్చిన క్షణంలో, ఆదిశక్తి లగ్నాన అవి చేరిన ముహూర్తంలో అమ్మవారు ఆ గ్రహరాశిని శుభదృష్టితో చూస్తుండగా ఓ అభాగ్యురాలు అమ్మ గుడిమెట్ల మీద నీకు తొలి ఊపిరి పోసి తన ఆఖరి ఊపిరి వదిలింది. అది బ్రహ్మ ముహూర్తం. అందుకే అనాథ బిడ్డగా భూమి మీద పుట్టిన నువ్వు అమ్మ పాదాల దగ్గర చేరి దేవీపుత్రుడవయ్యావు. అందుకే ఆత్మనైన నన్ను నువ్వు చూడగలుగుతున్నావు. నా తండ్రి రూపాన్ని కూడా నీ రూపంలో విధి గీసింది. అందుకే మా నాన్న గీసిన పాప బొమ్మగా నీకు పరిచయం అయ్యాను. మా అమ్మ చేతుల మీదుగానే ఆ శక్తి సముద్ర గర్భంలో చేరుతుందని ఆ రోజు యోగి తాత దేవుడి మాటగా మా అమ్మకి చెప్పాడు. మా అమ్మని కాపాడాలి, ఆ ప్రళయాన్ని ఆపాలి. అమ్మ పక్కన నువ్వు దేవీపుత్రుడిగా నిలబడి నన్ను అమ్మకి చూపించాలి. చూపిస్తావా నేస్తం?
తప్పకుండా, తప్పకుండా చూపిస్తాను.
ప్రాణం కావాలా నీకు? ప్రాణం కావాలా? Come on, tell me, talk to me. అది ఎక్కడ ఉందో చెప్పు. అది నీకు ఉపయోగం లేదుగా, ఏం చేసుకుంటాను? Come on, tell me, talk to me, talk to me, God damn it. నరాలన్నీ తెగిపోతున్నాయి, టెన్షన్ పెడుతున్నావు, నేను చచ్చిపోతాను. నో, నిన్ను చంపేస్తాను. Come on, tell me, ఎక్కడుందో చెప్పు.
Hari, Hari, no.
Tell me, God damn it.
She is the only one who knows about the box.
I shoot her, man.
Please listen to me, Hari.
No, leave me.
No, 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 Hari.
I shoot her, man. నేను చంపేస్తాను దాన్ని. She torturing me.
Go. Mrs. Balram, you have a deadline of 24 hours. You have to tell everything. Otherwise, sorry, yeah? Sorry! Sorry, yeah? <laughs> This is all because of Balram. Balram, Balram, Balram. He told her and died. He could have told us and lived. This is all because of his arrogance.
హే దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. హే ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. సెంటర్లో డాష్.